Lord helped that woman Rahab.
దేవుడు రాహాబు అనేటువంటి ఆ స్త్రీకి సహాయం చేశాడు.
Yes, she helped the servants of God.
అవును, ఆమె దేవుని బిడ్డలకు సహాయం చేసింది.
And she really realized that Jehovah is a living God.
ఆమె నిజంగానే యెహోవాయే జీవం కలిగిన దేవుడు అని విశ్వసించింది.
When she heard about God who led them through the Red Sea and how he delivered from Pharaoh and Egypt,
ఆమె ఎప్పుడైతే ఆ ఈజిప్టు నుంచి, ఫరో నుంచి వారి దేవుడు విడిపించాడు, ఎర్ర సముద్రం చీల్చబడింది అని వినినప్పుడు ఆ జీవం కలిగిన దేవుని ఆమె నమ్మింది.
she believed that living God. She gave her heart to Jehovah.
ఆమె తన హృదయాన్ని యెహోవాకి ఇచ్చింది.
Yes, she helped the servants of God.
అవును, అందుకే ఆమె ఆ యొక్క దేవుని బిడ్డలకు సహాయం చేసింది.
The Lord lifted her up,
దేవుడు ఆమెను పైకెత్తాడు, ఆమెను రక్షించాడు.
saved her and the people of her parents also.
దేవుడు ఆమెను రక్షించాడు, ఆమె కుటుంబస్తులందరినీ కూడా రక్షించాడు.
She had faith.
ఆమెకు విశ్వాసం ఉంది.
She saved her family.
ఆమె ఆ రీతిగా తన కుటుంబాన్ని రక్షించుకోగలిగింది.
She pleaded with the servants of God.
ఆమె దేవుని బిడ్డలను బ్రతిమాలగలిగింది.
Please help me.
దయచేసి నాకు ఆ రీతిగా సహాయం చేయండి, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి,
Please remember my family. Remember my parents.
నా యొక్క తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి, నా తండ్రిని జ్ఞాపకం చేసుకోండి.
Remember my father. The Lord heard her prayers.
దేవుడు ఆ రీతిగా తన ప్రార్థనలన్నిటినీ విన్నాడు.
She had faith that this living God will save her and her family.
ఆమెకు తెలుసు, ఈ జీవం కలిగిన దేవుడే నన్ను రక్షించగలడు, నా కుటుంబాన్ని రక్షించగలడు అనే విషయం.
You knew this living God from years together,
నీవు ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క జీవం కలిగిన దేవుణ్ణి తెలుసుకున్న వ్యక్తివి, కానీ నీకు విశ్వాసం లేదు.
but you don't have faith. By faith, the walls of Jericho fell.
విశ్వాసం ద్వారా యెరికో గోడలు కూల్చబడి ఉన్నవి.
That's what we see in Hebrews eleventh chapter and verse,
అదే విషయాన్ని మనం హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ముప్పైవ వచనంలో చూస్తున్నాం.
verse thirty. Read that. By faith, the walls of Jericho fell.
విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తరువాత యెరికో గోడలు కూలెను.
When you leave your sin,
నీవు నీ పాపమును విడిచిపెట్టిన తర్వాత
she repented for her sins.
ఆమె తన యొక్క పాపముల విషయమై పశ్చాత్తాపపడింది.
She came from idolatry.
ఆమె ఆ యొక్క విగ్రహారాధన నుంచి వచ్చిన వ్యక్తి.
She heard the word about Jehovah,
ఆమె యెహోవాను గూర్చిన వార్త విన్నప్పుడు
how he saved his people from Egypt.
ఆయన ఏ రీతిగా ఐగుప్తులో తన ప్రజలను కాపాడి ఉన్నాడో అనే విషయం విన్నాక ఆమె విశ్వసించింది.
She believed. Yes.
అవును, ఆ రీతిగా విశ్వసించి తన కుటుంబాన్ని రక్షించుకునింది.
He saved her family. You, you know everything.
నీకు అన్ని విషయాలు తెలుసు, కానీ నువ్వేం చేస్తున్నావు?
But what are you doing? You are not doing anything.
నువ్వు ఏమీ చేయడం లేదు.
You are deceiving yourself.
నిన్ను నీవు మోసం చేసుకుంటున్నావు, నీవు నటిస్తున్నావు.
You are pretending. You are thinking that you live tomorrow.
నీవు అనుకుంటున్నావు నేను రేపు కూడా జీవిస్తాను కదా అని.
Tomorrow is not yours.
రేపు అనేది నీదెంత మాత్రం కాదు.
You are loving money.
నీవు ధనంను ప్రేమిస్తున్నావు.
Leave that, the love of money.
ఆ యొక్క ధనం మీద ప్రేమను నువ్వు విడిచిపెట్టు, దేవునికి మొరపెట్టు.
Cry to God. You leave everything,
నీవు అన్నింటిని విడిచిపెట్టు, అప్పుడు శూన్యంగా మారు నువ్వు.
become a zero. Then God will help you.
అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు.
You don't want to leave anything.
నీవు ఏది వదులుకోవాలి అని అనుకోవు.
You don't want to leave your possessions.
నీవు నీకున్నటువంటి ఆ సంపాదనలు ఏవి వదులుకోవు.
You don't want to leave your house.
నీవు నీ ఇంటిని వదులుకోవు.
You don't want to leave your fields.
నీ యొక్క పొలాలను నువ్వు వదులుకోవు.
You don't want to leave anything.
ఏది కూడా నీవు వదులుకోవు నీకున్నది.
You are filled with the love of money.
నీవు కేవలం ధనం పైన ప్రేమతోనే నింపబడి ఉన్నావు.
How can God use you?
దేవుడు ఆ రీతిగా నిన్ను ఉపయోగించుకుంటాడు.
God is warning you now.
దేవుడు ఈ సమయంలో నిన్ను హెచ్చరిస్తున్నాడు, ఒక శిష్యుడిగా కావాలి అని.
Become a disciple. If you don't become a disciple, how can you make others disciples?
నీవు శిష్యుడిగా కానేరకపోతే ఏ రీతిగా ఇతరులను శిష్యులుగా చేస్తావు? పోతున్నావు.
You are not able to obey the word of God.
దేవుని వాక్యానికి విధేయత చూపించట్లేదు.
You are not able to obey the commandment of God.
దేవుని ఆజ్ఞలకు విధేయత చూపించడం లేదు.
Let's again turn to Malachi, third chapter and second verse.
Malachi గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం మరొకసారి చూద్దాము.
Who will endure the day of his coming?
ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు?
Who can stand when he appears?
ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు?
You cannot stand.
నువ్వు నిలవలేవు.
Tomorrow if he comes,
రేపటి దినాన ఆయన వస్తే గనుక నీవు అక్కడ నిల్చోగలవా?
can you stand?
దాన్ని సహింపగలవా?
He is like a refiner's fire.
ఆయన ఒక కంసాలి అగ్ని వంటివాడు.
Third verse. He shall sit as a refiner and purifier of silver, and he shall purge them as gold and silver. Yeah.
వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చొనియుడును. లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయునట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును.
He wants to refine you. He wants to purge you
ఆయన నిన్ను నిర్మలంగా చేయాలనుకుంటున్నాడు వెండి వలె.
as silver. If you ask him to do,
నీవు ఆయన నా రీతిగా చెయ్యమని అడిగితే, ఆ రీతిగా ప్రార్థిస్తే,
if you pray to God, this is the sin in my heart.
ఇది నా అంతరంగంలో ఉన్న పాపము అని దాన్ని ఒప్పుకో.
You confess that sin, whether it is a lie or something or stealing or whatever it is,
అది ఒక అబద్ధమే కానీ లేకపోతే అది ఏ పాపమైనా కూడా, ఎలాంటి మురికిదైనా దాన్ని ఒప్పుకో, దాన్ని మర్చిపో.
any dirt, confess it out, forsake it. Seventh chapter of Second Corinthians,
రెండవ కొరింథీ ఏడవ అధ్యాయము
first verse.
మొదటి వచనము. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయంతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకొందము.
Yes, you have to complete your holiness.
నీవు పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి.
I don't say you don't have any holiness.
నేను నీకు అసలు ఏ పరిశుద్ధత లేదు అనను.
You have some holiness, but that is not complete holiness.
నీకు కొంత పరిశుద్ధత ఉన్నది, కానీ కానీ అది సంపూర్ణమైన పరిశుద్ధత కాదు.
But a disciple must have complete holiness.
కానీ ఒక శిష్యుడికి సంపూర్ణమైనటువంటి పరిశుద్ధత అవసరము.
Holiness outside and holiness inside.
ఆ యొక్క బాహ్యమైన పరిశుద్ధత, అంతరంగంలో పరిశుద్ధత.
When you complete your holiness,
నీవు నీ యొక్క పరిశుద్ధతను సంపూర్తి చేసుకున్నప్పుడు
God wants to make you a vessel.
దేవుడు నిన్ను ఒక పాత్రగా చేయాలి అని అనుకుంటున్నాడు.
He will use you.
ఆయన నిన్ను వాడుకుంటాడు.
Matthew twenty-third chapter
మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము
and verse twenty-seven.
ఇరవై ఏడవ వచనము.
He was talking to Pharisees
ఆయన పరిసయ్యులతో మాట్లాడుతున్నాడు, అక్కడ శాస్త్రులతో మాట్లాడుతున్నాడు.
and scribes. twenty-seventh verse.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు
You are hypocrites, O ye Pharisees and scribes.
శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు వేషధారులు అంటున్నాడు.
You are hypocrites.
మీరు వేషధారులు,
You are like whitewashed sepulchres.
మీరు సున్నము కొట్టిన సమాధులు,
You are appearing so beautiful
మీరు ఎంతో అందంగా అగుపడుచున్నారు
because of the whitewash.
ఆ యొక్క సున్నమును బట్టి.
But what is there inside? Come and read.
ఏముంది లోపల?
There is uncleanness,
అవి వెలుపల శృంగారంగా అగుపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్ సమస్త కల్మషంతోనూ నిండి ఉన్నవి.
dead man's bones. You are filled with dirt,
ఆ యొక్క కల్మషంతో నింపబడి ఉన్నావు నీవు, ఎంతో మురికి వాసనతో
stinking smell. You are filled with bones,
నీవు ఎముకలతో నింపబడి ఉన్నావు.
dry bones.
ఆ యొక్క ఎండిన ఎముకలతో
You are a hypocrite like Pharisee.
నీవు కూడా పరిసయ్యుల వలె ఒక వేషధారివి.
Others, when they see you,
ఇతరులు నిన్ను చూసినప్పుడు
you are appearing as beautiful person.
నీవు ఎంతో అందమైన వ్యక్తిగా కనబడుతున్నావు, కానీ లోపల
But inside, inside, you are like a sepulchre.
నీవు ఒక సమాధి వలె ఉన్నావు.
Don't you have shame?
నీకు సిగ్గుగా అనిపించడం లేదా?
How long you will be like this?
ఎంతకాలం ఈ రీతిగా ఉంటావు?
You think God is like a grandfather or grandmother.
నీవు అనుకుంటున్నావు దేవుడు ఒక తాతగారు లేదా ముత్తాతగారు అన్నట్టు.
God is not an idol.
దేవుడేమి ఒక విగ్రహం కాదు.
He is looking at you,
ఆయన నీ వైపు చూస్తున్నాడు.
not outwardly.
నీ బాహ్య రూపాన్ని బాహ్యాన్ని చూడడం కాదు, కానీ
He is considering your inward thing.
ఆయన నీ అంతరంగాన్ని ఎంతో లక్ష్యం చేసి చూస్తున్నాడు.
You repent and confess.
నీవు పశ్చాత్తాప పడు, ఒప్పుకో.
John fifteenth chapter.
యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము
And let us read second verse.
రెండవ వచనము. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
Yeah, that is pruning.
తీసి పారవేస్తాడు ఫలించని దాన్ని.
God is going to take you away
అదే రీతిగా దేవుడు నిన్ను తీసివేయబోతున్నాడు.
if you still live in sin.
నీవు ఇంకా పాపంలోనే జీవించినట్లయితే ఈ యొక్క హెచ్చరికను తీసుకో.
Take this warning. You don't want to leave your sin.
నీవు నీ పాపంను విడిచిపెట్టాలి అని అనుకోవడం లేదు.
You don't want to leave your friends.
నీ యొక్క స్నేహితులను విడిచిపెట్టాలనుకోవడం లేదు.
You don't want to leave your deceit.
నీ యొక్క మోసమును నువ్వు విడిచిపెట్టాలనుకోవడం లేదు.
God, you think God is closing his eyes.
దేవుడు కన్నులు మూసుకున్నాడు అని నువ్వు తలస్తున్నావు.
You think always God will love you.
అన్ని వేళలా దేవుడు నన్ను ప్రేమిస్తాడు అనే అనుకుంటున్నావు.
Here the word of God says he will take away.
ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఆయన తీసివేస్తాడు అని.
Why he wants to take away?
ఎందుకు ఆయన తీసివేయాలనుకుంటున్నాడు?
Why he wants to prune?
ఎందుకు ఆయన కత్తిరించి తీసివేయాలనుకుంటున్నాడు?
Because you are not bearing any fruit.
ఎందుకంటే నీలో ఏ ఫలాలు లేవు కనుకనే.
Months and years are passing by,
నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి,
but you are as it is.
కానీ నీవు మాత్రం ఏ రీతిగా ఉన్నావో అదే రీతిగా ఉన్నావు.
Now you are hearing the word of God.
ఇప్పుడు నీవు దేవుని వాక్యం వింటున్నావు.
You humble yourself.
నిన్ను నీవు తగ్గించుకో.
You are really weeping for your family,
నీవు నిజంగానే నీ కుటుంబం కొరకు ఎంతో ఏడుస్తున్నావు, కానీ నీ పాపముల గురించి మాత్రం నువ్వు ఒప్పుకోవడం లేదు.
but you are not confessing your sins. You are not at all opening your heart.
నీవు నీ హృదయాన్ని ఎంత మాత్రము తెరవడం లేదు.
You are harden, hardening your heart.
నీ హృదయాన్ని ఎంతో కఠినపరుచుకుంటున్నావు.
The devil is hardening your hearts.
సాతానే నీ హృదయాన్ని కఠినపరుస్తున్నాడు.
You cannot save your family like Rahab.
నీవు ఈ యొక్క రాహాబు వలె నీ కుటుంబాన్ని రక్షించుకోలేవు.
God did miracle in the life of Rahab.
ఆ రాహాబు జీవితంలో దేవుడు ఒక గొప్ప అద్భుతాన్నే చేశాడు.
The same God can do a miracle in your family.
అదే దేవుడు నీ కుటుంబంలో కూడా గొప్ప అద్భుతాన్ని చెయ్యగలడు.
Why God is not doing anything?
దేవుడు ఎందుకు ఏది చేయలేకపోతున్నాడు?
Because of the hardness of your heart.
ఎందుకంటే నీ హృదయ కాఠిన్యాన్ని బట్టే చేయలేకపోతున్నాడు.